Audio Jungle.
Hi అండి, welcome to Valli's kitchen. అందరూ వంటలు చేస్తున్నారండి, నేనైతే వంట దగ్గరికి వచ్చేసాను. ఇవాళ భోజనంలోకి అయితే పప్పు చిక్కుడుకాయ కారం అయితే చేస్తున్నానండి. పప్పు కోసం అయితే ముందు పప్పు అన్నీ వేసి పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. ఇవాళ వంట మార్నింగే మొదలు పెట్టేస్తున్నానండి, బయటికి వెళ్ళే పని ఉంది. పప్పు అయితే పెట్టేశానండి, పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. చిక్కుడుకాయలు అయితే పొద్దున్నే ఉడకబెట్టేశానండి. ఇప్పుడైతే వీటిని కారం చేసుకుంటాను. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను పక్కన. చిక్కుడుకాయ కారానికి అయితే బాండీ పెట్టుకొని తాలింపులు అయితే వేసేసుకుంటున్నానండి. చిక్కుడుకాయలో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టానండి, టేస్ట్గా ఉంటాయని. వెల్లుల్లి రెబ్బలు అయితే వేయట్లేదు, వెల్లుల్లి కారం చేసి వేస్తాను. తాలింపు అయితే వేగిపోతుందండి. ఇప్పుడు అయితే చిక్కుడుకాయలు వేసేసుకుంటా. మా ఇంట్లో కొంతమందికి ఏమో చిక్కుడుకాయ కారం అంటే ఇష్టం అండి, కొంతమందికి ఏమో చిక్కుడుకాయ టమాటా ఎగురు అంటే ఇష్టం. మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. చిక్కుడుకాయలు అయితే వేసేసానండి. ఇవైతే వేపుకుంటున్నా. బాగా ఎక్కువగా అయితే వేపనండి, మళ్ళీ గొల్లేగినా బాగోదు. చిక్కుడుకాయ గట్టిగా అయిపోతాయి గొల్లెగితే. ఇంకో పక్క అన్నం కూడా ఉడుకుతుందండి, పెట్టేసా పొయ్యి మీద. మూడు పొయ్యిల మీద మూడు వంటలు అయితే అయిపోతున్నాయి. చిక్కుడుకాయ అయితే ఏగుతుందండి. గాలి కోసం తలుపు తెస్తే పొయ్యిలు వెంటనే ఆరిపోతాయండి. తలుపులు వేసుకుని వంట చేసుకోవాలి. గ్యాస్ పక్కనే ఉండిద్దండి మాకు గుమ్మం. ఇవైతే ఎగిపోతున్నాయండి. ఇందులోకి చిన్నులపాయి, కారం, ఉప్పు కలిపి అయితే దంచుకున్నాను. కచ్చాపచ్చాగా దంచానండి. ఇదైతే వేసేస్తున్నా. కారం వేసాక ఏగాలండి బాగా, లేకపోతే పచ్చివాసన వచ్చిద్ది. ఒకసారి ఉప్పు అయి చూసుకుంటున్నా అండి. కొంచెం ఉప్పు తగ్గిందంట మా అత్తయ్య చెప్పారు. ఉప్పు కలుపుతున్నాను. ఉప్పు వేసి కలిపాక కొత్తిమీర జల్లేసుకుంటున్నానండి. నాకెందుకోనండి అన్ని కూరల్లో కొత్తిమీర వేయడం అంటే ఇష్టం. కొత్తిమీర ఎక్కువ వాడతాను. మా మామయ్య కూడా నా కోసం కొత్తిమీర కట్ట కట్ట తెచ్చి పెడతారండి వారానికి ఒకసారి. చిక్కుడుకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఒక గిన్నెలో తీసేసుకున్నానండి. అన్నం ఉడుకుతుంది. మా మామయ్య మధ్యలో కాఫీ అడిగారు, కాఫీ అయితే కలిపేస్తున్నా. పిల్లలకి చలికాలం వల్ల అనుకుంటండి అసలు ఒంట్లో బాగోట్లేదు. ఒకరికి వదిలితే ఒకరికి వస్తుంది. ఇలా పప్పు కూడా ఉడికిపోతుందండి. విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి, కట్టేసుకుంటున్నా. అన్నం కూడా ఉడికిపోయింది పక్కన. అన్నం కూడా గంజి వార్చేసుకుంటానండి.
మీరు ఇవాళ లంచ్లోకి ఏం కూర వండుతున్నారో కామెంట్ చేయండి. నేనైతే పప్పు వారానికి ఓ రెండు మూడు సార్లు వండుతానండి. పప్పు పప్పుచారు అలాగా అయితే అయిపోయిందండి. ఈలోపు పప్పు కూడా అయిపోయింది. దీని అయితే మెదిపి తాలింపు వేసుకుంటున్నా. ఉడికిపోయిందండి బాగా. తాలింపు కోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తానండి. వెల్లుల్లి రెబ్బలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, గుండెకి మంచిదంటండి వెల్లుల్లి తింటే. కూరల్లో వచ్చినప్పుడు ఎవరు తీసేయకుండా తినండి వాటిని. ఓకే అండి, వీటికి పోపు అయితే వేసేసుకుంటున్నా. జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు అయితే వేసుకుంటున్నానండి. పప్పు మేము పప్పు పలచగా చేసుకుంటామండి, గట్టిగా ఉంటే నచ్చదు. పప్పు తాలింపులో ఇంగువ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్దండి. మా ఇంట్లో అయితే అయిపోయింది, వేయట్లేదు. తాలింపు వేగిపోయింది. పప్పు తాలింపు అయితే వేసేస్తున్నా. పప్పు మొత్తం వేసేసుకుంటున్నా అండి. కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నా. ఈ వాటర్ పోసాం కాబట్టి పప్పు కాసేపు ఉడకాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందులో కూడా కొత్తిమీర వేస్తానండి. ఇంతేనండి, నా వంట అయితే అయిపోయింది. మరి మీరేం వంట చేశారో కామెంట్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టి పంపించాలి. ఇవన్నీ ఒక పక్కన పెట్టుకుని పొయ్యి అంతా తుడిచేసుకుంటానండి శుభ్రంగా. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.
ఏమన్నారు? ఏమన్నా?